సీరియల్ ఆర్టిస్ట్ ఎందుకు అవ్వాలనిపించింది?
యాక్టింగ్ అంటే ఫస్ట్ నుంచి ఇష్టం. చాలా డిస్కరేజ్ చేశారు. నువ్వు హైట్ తక్కువ, నీకు హైట్ లేదు.
సీరియల్ వాళ్ళు మోస్ట్లీ కన్నడ వాళ్ళనే తీసుకుంటారు.
అవును. యాక్చువల్‌గా ఈ క్వెషన్ కూడా షూట్‌లో వచ్చింది.
హ్మ్.
సో, మన తెలుగు వాళ్ళు ఒక్క సీరియల్ హిట్ అయితే యాటిట్యూడ్ చూపిస్తారు.
వాళ్ళలో ఎవరైనా నీకు యాటిట్యూడ్ చూపించినట్టు అనిపించిందా మరి?
అందరికీ యాటిట్యూడ్ అనేది ఉంటది. వావ్! చాలా బా చెప్పావమ్మా అన్నారు.
ఇండస్ట్రీలోకి వస్తున్నావు అంటే ఆబ్వియస్లీ పేరెంట్స్ దగ్గర నుంచి అబ్జెక్షన్స్ అయితే వస్తాయి. మరి అలా నీకు ఎప్పుడు
సో, డాడీ ఉన్నప్పుడు అసలు సపోర్ట్ చేసేవాళ్ళు కాదు నాకు. నా ఫ్యామిలీ అంతట్లో నేనే ఈ ఫీల్డ్‌లోకొచ్చా. సో, మా ఎవ్వరికి నా ఫ్యామిలీ ఎవ్వరికీ ఇష్టం లేదు. మా మమ్మీ నాకు ఫుల్ సపోర్ట్.
చెప్పడం, మూవీ ఛాన్స్ అట్లా ఏం రాలేదు?
అలా ఒక స్ మూవీలో ఛాన్స్ వచ్చింది నాకు. వాళ్ళు నన్ను <chuckles> కమిట్మెంట్ అడిగారు. కంపల్సరీ ఒక ఇండస్ట్రీ అనేది కమిట్మెంట్ ఇవ్వాలేమో అంటే నాకు తెలీదు అడుగుతారు అని.
నీ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏం చెప్పు?
అడగొద్దు ప్లీజ్. నన్ను అందరూ ఒక సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ అంటారు నన్ను. కానీ మన దగ్గర అంత సీన్ లేదని వాళ్ళకి తెలీదు.
హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ anchor Tripura. Welcome to iDream media. So ఈ రోజు కూడా మేము ముందుకు ఒక గెస్ట్తో వచ్చేసాను. అందరికీ తను రాధా అఫీషియల్గా మాత్రమే తెలుసు. తను ఒక సీరియల్ ఆర్టిస్ట్. అసలు ఆర్టిస్ట్ ఎందుకు అయింది ఏంటి అనేది మనం రాధాని అడిగి తెలుసుకుందాం. హాయ్ రాధా.
హాయ్.
సో చెప్పు, సీరియల్ ఆర్టిస్ట్ ఎందుకు అవ్వాలనిపించింది?
ఆ! నాకు యాక్టింగ్ అంటే ఫస్ట్ నుంచి ఇష్టం.
ఓకే
సో, నేను ఇన్‌స్టా నుంచి స్టార్ట్ చేశా. ఆహ్, వీడియోస్ చేయడం సో, అలా స్టార్ట్ చేశా. సో, తర్వాత నాకు కొన్ని ఆపర్చునిటీస్ వచ్చాయి. సా సీరియల్ నుంచి, ఆహ్, జీ నుంచి సో, అలా నాకు కొన్ని వచ్చాయి. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను తీసుకో అది యాక్సెప్ట్ చేయలేదు.
ఓకే
ఆహ్, హ్మ్. తర్వాత ఏంటి అంటే ఇంక నేను లైట్ తీసుకున్నా. సీరియల్స్ అనేది కొంచెం కాదు, కరెక్ట్ కాదు అన్న ఒక వేలో నేను ఆగిపోయాను అప్పుడు.
ఓకే. సో నువ్వైనా అనుకున్నావా లైక్ నాకు ఇన్స్టాలో ఇంతమంది ఫాలోవర్స్ వస్తారు అని చెప్పేసి?
<chuckles> వస్తారు అని అనుకో అనుకోని చేయం గదా! ఫస్ట్ నాకు రాధా అఫీషియల్ అని ఒకటుండింది.
ఓకే.
సో, అది నేను చేశాను. దాంట్లో కూడా మంచిగానే రీచ్ ఎళ్ళి ఫాలోవర్స్ వచ్చింది. తర్వాత నాకెందుకు కొంచెం నచ్చలేదు.
ఎందుకని?
ఎందుకురా ఇది ఇన్‌స్టా నాకు వద్దు, చేయడం కరెక్ట్ కాదేమో అని నేను ఇంకా డిలీట్ చేసేసా దాన్ని. కోపంలోనో సంథింగ్ దేంట్లోనో చేసేసాను. చేసిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు ఆగిన తర్వాత నా ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేశారు. నాకొక ఫ్రెండ్ ఉన్నారు. సో, తను ఎంకరేజ్ చేస్తే మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేశా. స్టార్ట్ చేసి మెల్ల మెల్లగా ఖాళీ ఉన్నప్పుడు చేయడం మెల్లిగా అట్లా స్టార్ట్ చేశా. సో, అది.
నువ్వు ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని ఇయర్స్ లైక్?
ఇండస్ట్రీకి ఇయర్స్ అని ఏం లేదు. జనరల్‌గా ర రావాలి అని కన్ఫర్మ్‌గా నేనేం రాలేదు. కానీ చేస్తే బావుంటది అని నేను ఒక థాట్‌తో ఉండే. నాకు అంటూ ఎవరు సపోర్ట్ లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఏదైనా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. నాకు హ్మ్, సపోర్ట్ చేయడానికి ఎవరైనా ఉంటే నేను ఇప్పుడు ఇ- దీనికైనా కొంచెం స్టెప్ వన్ స్టెప్ నేను ముందు ఉండేదాన్నేమో.
హ్మ్.
ఎవరు లేక నేను సో, ఇక్కడ అలా ఉండి కొన్ని కొంతమంది వల్ల ఆహ్, వాళ్ళతో తిరుక్కొని, వాళ్ళతో ఫ్రెండ్స్‌తో తిరుక్కొని అట్లా ఇట్లా నాకు తెలిసేది కాదు. ఎవరితో ఎలా ఉండాలి? ఏంటి? అవన్నీ తెలియక ఇప్పుడు ఇక్కడున్నాను.
<laughs> ఓకే.
అది.
సో, ప్రాపర్ ఎక్కడ రాధా నువ్వు?
ప్రాపర్ వైజాగ్.
వైజాగ్. సో, వైజాగ్ నుంచి అంటే మొత్తం ఫ్యామిలీ హైదరాబాద్ షిఫ్టెడా?
హ్మ్. ఆ!
లేకపోతే
ఫ్యామిలీ హై మా డాడీకి ఇక్కడ బిజినెస్ ఉంటే సో, మమ్మీ, డాడీ, నేను ముగ్గురం ఇక్కడ వచ్చేసాం.
ఓకే. ఆహ్, ప్రెజెంట్ ఏ సీరియల్‌లో వర్క్ చేస్తున్నారు?
ప్రెజెంటు geetha llb అని స్టార్ మాలో వస్తుంది.
ఓకే.
సో, దాంట్లో ఒక హీరోకి సిస్టర్ రోల్ చేస్తున్నా.
అంటే ఇప్పుడు స్ హీరోకి సిస్టర్ అంటే ఆబ్వియస్‌లీ అవతల పార్టీకి విలన్.
అవును. <chuckles> విలన్ అని ఏం కాదు.
<laughs>
సాఫ్ట్‌గానే ఉంటుంది.
సాఫ్ట్‌గానే ఉంటుంది. ఎలా అనిపిస్తుంది షూట్స్ ఇవంతా?
షూట్ బావుంది.
ఓకే.
ఫస్ట్ డేలోనే అందరూ బాగా క్లోజ్ అయిపోయారు.
ఆ! అవునా?
ఆ! బావుంది అందరూ.
బావుంది.
కానీ తెలుగు రాదు మా మమ్మీ, డాడీ క క్యారెక్టర్స్ వాళ్ళకి. కానీ ఓకే. బావుంది.
ఎందు అంటే నార్మల్‌గా సీరియల్ వాళ్ళు మోస్ట్‌లీ కన్నడ వాళ్ళనే తీసుకుంటారు.
అవును.
ఎందుకు తెలుగు వాళ్ళు ఎందుకు తీసుకోరు?
అది నాకు తెలీదు.
<chuckles>
యాక్చువల్‌గా ఈ క్వెషన్ కూడా షూట్‌లో వచ్చింది.
హ్మ్.
వచ్చినప్పుడు నేను నాకు తెలిసిన ఒక ఆయన్ని అడిగా. నాకు తెలుసు ఒక డైరెక్టరు.
హ్మ్.
ఆయన్ని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు అంటే ఇక్కడ నేను చెప్పకూడదు. కానీ ఆయన వాళ్ళంటే కొంచెం కంఫర్ట్‌గా ఉంటారు. సో, మన తెలుగు వాళ్ళు ఒక్క సీరియల్ హిట్ అయితే యాటిట్యూడ్ చూపిస్తారు సంథింగ్ అట్లా. అట్లా చ
నీ షూట్ మొత్తంలో అంటే తెలుగు వాళ్ళు ఉంటారు గదా!
ఆ!
నువ్వు వాళ్ళలో ఎవరైనా నీకు యాటిట్యూడ్ చూపించినట్టు అనిపించిందా మరి?
యాటిట్యూడ్ ఉంటుంది. చ అందరికి యాటిట్యూడ్ అనేది ఉంటది. మనం చూపించకంటే వాళ్ళతో మింగిల్ అయిపోతే సో, మనకి అది కనిపించదు.
కనిపించదు. <chuckles> సో, ఈ ఛాన్స్ ఎలా వచ్చింది?
అది. ఛాన్స్ ఎలా వచ్చిందంటే యాక్చువల్‌గా నాకు ఇన్‌స్టా నేను ఉండింది కదా! నాకు మా అన్నయ్య, మా వదిన ఉండేవా ఉంటారు ఇక్కడే. సో, యాక్చువల్‌గా వాళ్ళు నేను కలిపి మా అన్నయ్య అన్నారు, ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం మనిద్దరం
హ్మ్.
అనంటే, ఓకే. మేము ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని ముందుకెళ్ళామనమాట. లాస్ట్ మంత్‌లోనే యాక్చువల్‌గా అది. అయినప్పుడు మేము స్టా దాని గురించి థింక్ చేస్తున్నాం ఇంకా. ఒక క్లాతింగ్ బిజినెస్ చ స్టార్ట్ చేద్దాం, మంచిగా ఏదో ఒకటి చేద్దాం ఆన్‌లైన్ అట్లా అని అనుకున్నప్పుడు ఇది వచ్చిందనమాట. అఖిల్ అని నా ఫ్రెండ్ ఉంటారు. సో, ఆయన నాకు ఇది ప్రిపేర్ చేశారు.
ఓకే.
సో, నేను ప్రొఫైల్ పంపించా. ఈరోజు నైటు టెన్ టెన్ థర్టీకి ప్రొఫైల్ పంపించా. నెక్స్ట్ డే మార్నింగ్ టెన్ థర్టీకి నాకు ఆహ్, లుక్ టెస్ట్‌కి రమ్మని చెప్పారు.
ఓకే.
లుక్ టెస్ట్‌కెళ్ళాను. వెంటనే సెలెక్ట్ అయ్యాను.
ఆడిషన్ అలా ఏం లేదు.
ఆడిషన్ కూడా ఏం లేదు.
<chuckles>
డైరెక్ట్ సెలెక్ట్ అయిపోయా. అక్కడే మొత్తం అయిపోయింది.
అయిపోయి
షూట్‌కెళ్ళడం కూడా సరిపోయింది.
సో ఫస్ట్ వాళ్ళు యాక్సెప్ట్ చేసినప్పుడు నీ రియాక్షన్ ఎలా ఉంది?
యాక్చువల్‌గా నేను చేస్తాను అని కాన్ఫిడెన్స్ నాకు ఉండింది. నేను ఇవ యాక్టింగ్ చేయగలుగుతానని కాన్ఫిడెన్స్ నాకుంది. కానీ ఎక్కడో ఉంటుంది కదా! ఫస్ట్ టైం ఎక్కడ ఒక ఆడిషన్ ఏమి ఇయ్యలేదు.
అవును.
తీసుకుంటారా? మనం చేయగలుగుతామా లేదన్న ఒక దాంతో అయితే ఎళ్ళా. ఎంత నా ఫ్రెండ్ అయినా సరే నేను యాక్టింగ్ చేయగలగాలి కదా!
అవును.
అలా ఎళ్ళినప్పుడు ఇంకా ఓకే. అంతా అయింది. లుక్ టెస్ట్ చేసినప్పుడు నేను చేసా. పక్కన ప్రాంప్టింగ్ ఉంటుంది కదా! సీరియల్ అంటే ఆబ్వియస్లీ ఆహ్, ప్రాంప్టింగ్ ఉంటుంది. ఆయన చెప్పేదానికి నేను అది చెప్పేసరికి ఆయన కూడా వావ్! చాలా బాగా చెప్పావమ్మా అన్నారు.
<laughs>
ఓహో! అప్పుడు నేను అనుకున్నాను నేను చేయగలుగుతాను అని. అప్పుడు ఇంక ఓకే.
ఓకే.
ఇంకెంటనే ఓకే చెప్పినప్పుడు నేను కొంచెం హ్యా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా.
మూవీ ఛాన్స్ అట్లా ఏం రాలేదా?
మూవీ ఛాన్స్ నాకు టూ ఇయర్స్ కాదు వన్ అండ్ హాఫ్ ఇయర్ back ఒకటి మూవీ ఛాన్స్ వచ్చింది.
ఓకే.
యాక్చువల్‌గా నేను సీరియల్ కోసం భయపడిందే ఎళ్ళకూడదని భయపడింది దానివల్ల. నీకు తెలిసే ఉంటుంది. ఏంటి ఒక ఇండస్ట్రీ అంటే నీకు తెలుస్తది. అలా ఒక స్ మూవీలో ఛాన్స్ వచ్చింది నాకు. వచ్చినప్పుడు వాళ్ళు నన్ను <chuckles> కమిట్మెంట్ అడిగారు. అయితే నాకు ఇంక అక్కడ భయమేసింది. నేను అక్కడితో ఆగిపోయా. <tsk> అంటే నేను ఇంక అక్కడ ఎళ్ళకూడదు. వెళ్తే మనం చేయలేము. మనది వే వేరు ఉంది కదా! అక్కడ కరెక్ట్ కాదేమో అని నేను అక్కడ ఆగిపోయి ఇంకా అదే భయం నేను పెట్టేసుకొని ఇప్పటిదాకా ఉండిపోయా. అంటే ఎక్కడైనా అదే ఉంటుంది. కంపల్సరీ ఒక ఇండస్ట్రీ అనేది కమిట్మెంట్ ఇవ్వాలేమో అంటే నాకు తెలీదు అడుగుతారు అని. నేను ఒక్- ఆ ఒక్క దగ్గర చూసినప్పుడు నేను ఇంక అది లాక్ చేసేసుకొని ఓహో! అడుగుతారేమో ఇంక డెఫినెట్‌గా ఎక్కడెళ్ళినా అడుగుతారేమో అన్న ఒక థాట్‌తో నేను ఏ వచ్చినా సరే రిజెక్ట్ చేసేదాన్ని.
సో మరైతే సీరియల్ అప్పుడు మరి ఎవరు అడగ నార్మల్‌గా నేను విన్నది ఏంటంటే సీరియల్స్ కూడా అడుగుతారు కమిట్మెంట్స్.
ఆహా! ఎవ్వరు అడగలేదు. అడుగుతారు అంట. ఏమో నాకు తెలీదు ఇప్పుడు నాకు తెలి ఏమో నా ఫ్రెండ్ ద్వారా నేను ఎళ్ళానేమో అని అడగలేదేమో.
నిన్నెవరు అడగ
నాకు తెలీదు. అడుగుతా అంటే నేను ఫేస్ చేయలేదు కదా!
తెలీదు. ఓకే. సో రాధాకి ఒక లవ్ ఉందని తెలిసింది.
<laughs> నాకా?
ఆ! నీకే. రాధా అంటే నువ్వే కదా?
హ్మ్. <laughs> లవ్వు అందరికీ ఉంటది.
<laughs> ఆ! ఓకే.
నాకు ఉండొచ్చేమో కానీ ఇప్పుడు లేదు.
<laughs>
ఇప్పుడు లేదు. ప్రెజెంట్ లేదు.
యాహ్! నిజం చెప్పబ్బా!
నిజంగా లేదు.
ఓకే. ఎందుకని? రాధా కరెక్ట్‌గా రాలేదా?
నాకు సెట్ <laughs> నాకు సెట్ అవ్వదు.
రాధా.
ఎందుకు అంటే నా నే నాకు నచ్చిన వాళ్ళకి నేను నచ్చను.
హ్మ్.
నేను నచ్చిన వాళ్ళు నాకు నచ్చరు.
<laughs>
అట్లా డిఫరెన్స్ వల్ల రె ఇద్దరికీ సెట్ అవ్వదేమో.
హ్మ్. లైక్ ఇండస్ట్రీలోకి వస్తున్నావు అంటే ఆబ్వియస్‌లీ పేరెంట్స్ దగ్గర నుంచి అబ్జెక్షన్స్ అయితే వస్తాయి. మరి అలా నీకెప్పుడు నో చెప్పడం?
మా మమ్మీ నాకు ఫుల్ సపోర్ట్.
ఓకే. డ్యాడీ వద్దు అని.
డాడీ లేరు.
ఓకే.
సో, డాడీ ఉన్నప్పుడు అసలు సపోర్ట్ చేసేవాళ్ళు కాదు నాకు. <smacks lips> అంటే నా నా ఫ్యామిలీకి ఇది కరెక్ట్.
<chuckles>
ఎ ఎవరు చేయలేదు. నా ఫ్యామిలీలో ఇదే నేను ఫస్టు.
హ్మ్.
నా ఫ్యామిలీ అంతట్లో నేనే ఈ ఫీల్డ్‌లోకొచ్చా. సో, మా ఎవ్వరికి నా ఫ్యామిలీ ఎవరికీ ఇష్టం లేదు. అట్లా ఇ- ఇలాంటి షూటింగ్స్ ఇట్లా యాక్టింగ్ అవన్నీ ఎవరికి ఇష్టం లేదు. కానీ నేను ఎంత ఎవ్వరు ఏమన్నా సరే నేను చేయాలి ఏదో ఒకటి. నాకంటూ ఏదో ఒకటి నేను చేసుకోవాలి కదా! అందుకని నేను వచ్చా.
ఓకే. సో, అంటే నెక్స్ట్ ఇంక ఇది ఒక్క సీరియలేనా? లేకపోతే ఇంకేమన్నా సీరియల్స్?
ఆ! ఉన్నాయి. ఇంకో రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
ఓకే.
అవి స్టార్ట్ అవుతాయి ఇంకా నె త్వరలో.
హ్మ్. సరే నీకు సెట్ కాలేదు అని అంటున్నావు వచ్చేవాళ్ళు. మరి రాధాకి ఎలాంటి అబ్బాయి కావాలో చెప్తే?
హ్మ్. <laughs> రాధకి <laughs> రా రాధకి అబ్బాయి వద్దు.
<laughs> కృష్ణుడు కావాలా? ఎందుకు?
ఆహ్, ఎందుకు అంటే వద్దు అంతే.
అంటే పెళ్లి చేసుకోవా?
ఇప్పుడు నేను ఫస్టు ఎందుకు అంటే నేను చాలా చూసేసా. చాలా చూసేసానండి మీన్స్ హ్మ్, చాలా మందిని చూసాను గదా! ఈమెందుకు నాకు ఫ్రెండ్స్ మీద వాల్యూ లేదు. ఫ్రెండ్స్ వాల్యూ లేదు నాకు. ఎందుకంటే ఫ్రెండ్స్ అంటే ఇంకా వాళ్ళు వీళ్ళు ఒకటే త్రూకొస్తారు గదా! అలా అని నాకు వద్దు. ఎందుకంటే నమ్మినా వేస్ట్ వాళ్ళని. నమ్ముతాము. వాళ్ళు గూడా నమ్మినట్టు ఉంటారు. కానీ నమ్మరు. లాస్ట్‌కి మనకి చూపిస్తారు ఏంటి అని వాళ్ళ అవసరం అయిపోయినప్పుడు. అలా ఉంటాయి గదా! సో, అలా నాకు అది తీసుకోవాలని లేదు.
ఫ్రెండ్స్ వల్ల ఏమన్నా ఫేస్ చేసిన సిట్యుయేషన్స్ ఉన్నాయా?
ఫ్రెండ్స్ ఆహ్, ఉన్న ఉన్నాయి సిట్యుయేషన్స్ అంటే ఏం గాదు. ఫ్రెండ్స్‌ని నమ్మొద్దు.
నమ్మొద్దు.
అసలకి.
అదేంటది అంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చేసావు ఫ్రెండ్స్‌ని నమ్మొద్దని చెప్పి.
ఏమో ఎవరి బాండింగ్ వాళ్ళకుంటుంది. నాకైతే ఫ్రెండ్స్ మీద లేదు. నాకు ఇష్టం లేదు ఫ్రెండ్స్ అనేది అసలకి ఇష్టం లేదు.
అంటే నీకిప్పుడు ఆహ్, సీరియల్‌లో ఛాన్స్ వచ్చిందే ఒక ఫ్రెండ్ వల్ల.
హ్మ్.
మరి ఫ్రెండ్స్‌నే నమ్మొద్దు అనంటే?
అంటే ఉ అంటే ఇప్పుడు నాకు అబ్బాయి త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి నాకు ఫ్రెండు.
ఓకే.
సో, అప్పుడు వాళ్ళతో నేను ఉండేదాన్ని ఫుల్‌గా. అంటే అప్పుడు నేను చాలా తిరిగేదాన్ని తెలుసా? అసలా హ్మ్, రాధన్న అమ్మాయి ఇంక నాకు <smacks lips> enjoyment అయ్యే ఉండేది. నాకు ఏంటి అనేది తెలిసేది కాదు అప్పట్లో. అప్పుడు వల్ల కొన్ని ఆహ్, టూ ఇయర్స్ బ్యాక్ వల్ల నేను చాలా ఫేస్ చేశా. సో, అప్పుడు తను నా ఫ్రెండు. తర్వాత కాంటాక్ట్ లేదు మా ఇద్దరికీ. ఆహ్, లేకపోతే సో, అబ్బాయి నన్నెప్పుడూ అంటా ఉంటాడు. <smacks lips> "అరే! నువ్వు బావుంటావురా! నువ్వెందుకు ఏం చెయ్యవు? నువ్వు ఏదైనా ట్రై చేయొచ్చు కదా! ఆహ్, సీరియల్స్‌లో ఏదైనా చేయొచ్చు కదా!" అంటే లేదులే నాకు సెట్ అవ్వవు అదంతా అని వద్ లైట్ తీసుకునేదాన్ని. తనెప్పుడు నాకు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి నాకు మెసేజ్ చేస్తా ఉంటారు. "అరే! చెయ్యరా, చెయ్యరా ఏదో ఒకటి చెయ్యరా! ఆహ్, నేనున్నాను నేను చేపిస్తాను నీకు" అని చెప్పేవాళ్ళు తను. అరే! <chuckles> వద్దులేండి పర్లేదు అని అంటే ఇంకా <smacks lips> అలా అలా ఓకే. నేను తనతో ఎప్పుడు బాండింగ్ అనేది ఏం లేదు నాకు. తెలుసు ఫ్రెండ్ అంతే.
అంతే. అంతకు మించి
హ్మ్. కానీ డీప్‌గా ఏం లేదు. ఎందు నేను డీప్‌గా చేసి చూసిన వాళ్ళు నన్ను మోసం అనాలో దాన్ని ఏమనాలో ఇంకా తెలీదు.
హుహు.
మోసం అంటే ఏ పరంగా అంటే ఇంకా అంతే ఫ్రెండ్స్ ఏమో నాకు నాకు కరెక్ట్ కాదు ఫ్రెండ్స్.
సో, ఇంకా పెళ్లి ఏమొద్దంటావు?
పెళ్ళి ఇ ఇప్పుడొద్దు. ఇంకొంచెం సెట్ అయ్యాక లైఫ్‌లో.
ఇప్పుడు ఒక థర్టీ వచ్చాక?
నాకు థర్టీ ఉంటాయా? నాకు జస్ట్ చాలా చిన్న పిల్లని నేను.
ఎంత ఒక ట్వెల్వా?
ఇంకొక టూ తీసేసేయ్.
<laughs>
ఆ! అట్లా.
ఆ!
అందుకని కొంచెం నాకు ఫ్రెండ్స్ అంటే ఇష్టం లేదు. ఇష్టము అంటే నాకు ఆహ్, ఉండాలి. ఎలా? లైఫ్ అంతా ఉండాలి ఫ్రెండ్ అనేది. సగం సగంలో అంటే ఇద్దరి ఫాల్ ఇద్దరి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. తనకి నేను నచ్చకపోతే కొన్ని రోజుల తర్వాత తనని, కానీ అది భరించేదే ఫ్రెండ్ గదా!
హ్మ్.
అది అర్థం చేసుకొని మూవ్ ఆన్ అయ్యేది ఫ్రెండ్స్. సో, ఈ రోజుల్లో అలా ఎవరు లేరు.
నాకు దొరికారురా బాబు.
ఆ!
నాకున్నారు అట్లా అని చెప్తా.
ఉన్నారా?
హ్మ్. ఉన్నారు.
సూపర్ నువ్వైతే.
<chuckles>
ఆ! అట్లా. నాకు ఆహ్, అదే ఒక ఇద్దరు, ముగ్గురు ఫ్రెండ్స్ అంతే. వాళ్ళతోనే ఏదైనా.
ఓకే.
వాళ్ళు కూడా మా వైజాగ్.
వైజాగ్. కాదు ప్రాపర్ నాకు అర్థం కాదు. మొత్తం వైజాగ్ బ్యాచ్ అంతా ఇక్కడనే ఉన్నట్టున్నారు కదా ఆర్టిస్ట్ స్థానంలో.
ఎవరు లేకపోతే ఏముంటదని మేము వచ్చేసామనమాట.
అబ్బా!
<chuckles> అంతే.
<chuckles> మొత్తం ఏ ఆర్టిస్ట్‌ని పట్టుకున్నా లేకపోతే మీరు ప్రాపర్ ఎక్కడంటే వైజాగ్, వైజాగ్, వైజాగ్ అంటున్నారు.
అవును. వైజాగ్ లేకపోతే ఏం లేదు గదా! ఆ! <laughs> వైజాగ్ అంటే ఇంకా అంతే.
<laughs> ఓకే. సో, ఇన్ని ఇయర్స్‌లో ఎప్పుడైనా రిగ్రెట్ ఫీల్ అవ్వడం అంటే ఇది చేయకపోయుంటే బాగుండేది అని ఎప్పుడైనా ఫీల్ అయిన డేస్ ఉన్నాయా?
నేనా?
హ్మ్. నువ్వే.
<giggles> ఏం లేదు. నేనప్పుడు అలా ఎప్పుడు ఏం చేయలేదు.
<laughs> అంటే ఇప్పుడే కదా లవ్ చేశాను అది చేయకపో <laughs>
<laughs> అమ్మో! నేను లవ్ చేశానని చెప్పలేదు. లవ్ చేశానని చెప్పలేదు. చెయ్య చెయ్య చేయలేదు. ఆహ్, అంటే చేశాను.
చేయకుండానే రాధకి <laughs>
కానీ one side love. One side love అది.
అంటే అవతల సైడ్ నుంచి, ఇవతల సైడ్ నుంచా?
తనకు తెలుసు.
ఓకే.
కానీ తెలియనట్టు.
తనకు తెలుసు. బట్ తనకు తెలీదు.
తెలీదు అంతే.
అంతే.
తెలిసి కూడా హ్మ్, తనకి ఇష్టం లేదో మరి ఏంటో తెలీదు మనకి. మనం కూడా ఇంకా లైట్.
ఓకే.
అంతే.
అంతేనా? నెక్స్ట్ ఇంకా ఏమేం ప్రాజెక్ట్స్? మూవీలో ఛాన్స్ వస్తే?
మూవీ చేయను.
చెయ్యవు. వితౌట్ కమిట్మెంట్ మంచి ఛాన్స్ వచ్చింది.
మంచిది ఏదైనా పెద్దదైతే అందులో అది డైలాగ్స్ ఉండాలి. మనల్ని చూపించాలి. ఏందో చిన్న చిన్న పక్క పక్కగా అట్లా వద్దు. చేస్తా. అది కూడా నాకు ఓకే అనిపించి బావుంది. పెద్దది. పెద్ద మూవీ అలా ఏదైనా చిన్నగొస్తే చేస్తా.
ఓకే. ఇప్పుడు చాలామంది బిగ్ బాస్కి ఎంట్రీ అయితే ఇస్తున్నారు.
హ్మ్.
నెక్స్ట్ బిగ్ బాస్ నైన్లో రాధా కనిపిస్తుంది.
<laughs> అయ్యయ్యో! పెద్ద పెద్ద వర్డ్స్ వాడుతున్నారు. లేదు. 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 అస్సలకే లేదు. అది రాదు. వచ్చినప్పుడు ఆలోచిస్తా.
If in case వస్తే ఆలోచిస్తా, వెళ్తావా అయితే?
ఆలోచించుతా అప్పుడు.
చించి ఏం చించుతావు అని తెలీదు.
తెలీదు. అప్పుడెలా అనిపిస్తే అలా.
ఓకే.
ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే షా స్టార్ట్ చేస్తున్నాను కదా! మేబీ ఛాన్స్ ఉండదు. ఒకవేళ ఉంటే <clears throat>
సి ఇప్పుడు వెళ్ళిన ఎయిత్ సీజన్లో కూడా చాలామంది కంటెస్టెంట్లు చిన్న చిన్న వాళ్ళే, మరీ పెద్ద వాళ్ళేం కాదు.
అవునవును. హ్మ్. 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 హ్మ్.
మరి ఎందుకు అనుకుంటున్నావు రాదు నాకు?
ఏమో నాకనుకుంటున్నా. ఎందుకో తెలీదు. <chuckles> ఆ!
<laughs>
అంతే. వస్తే అప్పుడు ఆలోచిస్తా చేయాలి అనిపిస్
నీ ఒపీనియన్ ఏంటి అసలు బిగ్ బాస్ మీద? దాన్ని చెత్త అన్నోళ్ళు కూడా ఈరోజు షోలో ఉన్నారు.
అంటే ఆహ్, బిగ్ బాస్ అంటే అక్కడికెళ్తే <smacks lips> నే ఏదైనా ఒకటి నేర్చుకోవచ్చు. మనకొక మనకి అన్నీ తెలుసు అని అనుకోవద్దు. మనకేమి తెలీదు. తెలుసని ఫీల్ అవుతాం అంతే. సో, అంతమందిలో ఎవరు ఏంటి అనేది ఒక్కొక్కరు ఒకలా ఉంటుంది ఉంటారు కదా! సో, వాళ్ళ దగ్గర మనం ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. ఓహో! ఇది ఇలా ఉండొచ్చా? ఇలా ఉండాలా? ఇలా ఉండాలా? అనేది మన్ మనం ఒక ఇది ఉంటుంది. అది అలాగా ఎల్ నేనైతే ఒక అలా అనుకుంటా. ఎళ్తే మాత్రం మనకంటూ ఒకటి ఏదో ఒకటి తెలుస్తది. సో, ఆహ్, ఆ షోలోకెళ్ళినప్పుడు.
ఐడెంటిటీ
తర్వాత ఇంకా ఉంటుంది కదా! అట్లా.
అంతే అంట. <chuckles>
వస్తున్నప్పుడు ఆలోచిస్తా డెఫినెట్‌గా ఎళ్ళడానికైతే ట్రై చేస్తా.
వచ్చినప్పుడు ఆలోచిస్తా.
వస్తే వచ్చినప్పుడు.
వస్తే వెళ్ళడానికైతే ఇంట్రెస్ట్ ఉంది. ఓకే. సో రాధ అసలు ఏం అవుదాం అనుకుని ఏమైంది?
రాధ సీరియల్ ఆర్టిస్ట్ అవ్వాలనే అనుకుంది. సో, కొంచెం భయపడి బ్యాక్ స్టెప్ ఏసింది. సో, ఇప్పుడు ఆ భయం లేదు.
నీ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి మామూలు?
ఎడ్యుకేషను ప్లీజ్ దానికోసం వద్దు. ఏం లేదు.
ఎందుకు?
నేను డిగ్రీ చేశాను అంతే.
ఓకే.
తర్వాత నాకు
ఇంకనే టెన్త్ ఫెయిల్ అయ్యానో చెప్తాం అనుకున్నా నేను.
నేను అలా కనిపిస్తాను.
అంటే వద్దు అన్నావు.
నీకో విషయం తెలుసా?
హ్మ్.
నన్ను అందరూ ఒక సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ అంటున్నారు.
అయ్యా! హ్మ్.
కానీ మన దగ్గర అంత సీన్ లేదని వాళ్ళకి తెలీదు.
అవును. ఎందుకని అటు సైడ్ వెళ్ళలేదు?
మనకి అది ఎక్కలేదు.
ఎక్కలేదంటావు. అంటే రాధా బ్యాక్ బెంచా?
బ్యాక్ బెంచ్ అని కూడా చెప్పను. ముందున చాలా బెంచ్‌లేసేసారు నాకన్నా ముందు. సో, అందుకే నేను ఆ బెంచ్‌లన్నీ దాటుకొని ఎళ్ళలేకపోయానేమో. అంతే.
అందుకని బ్యాక్ బెంచ్‌లో ఆగిపోయావా? <chuckles>
<chuckles> అంతే. కానీ నాకు ఇంట్రెస్ట్ లేకుండే ఎందుకో తెలీదు. అంటే నాకంటూ వెనకతల ఒక బ్రదరు, సిస్టర్ అలా ఉంటే ఆహ్, నా హ్మ్.
సో నువ్వు ఒక్కదానివే. ఓకే.
నేను ఒక్కదాన్నే.
ఫాదర్ ఎక్స్‌పైర్ అయ్యి ఎన్ని?
ఫాదరా two and half year అయింది.
Two and half years.
Two and half year అయింది.
Almost father లేకపోతే చాలా స్ట్రగుల్స్ అయితే చూడాలి.
చాలా. అవును.
హ్మ్. మరి అవన్నీ ఎట్లా?
ఎట్లా అంటే <smacks lips> స్ట్రగుల్స్ అంటే ఏం లేవు. కానీ ఫాదర్ లేదనేది కొంచెం చాలా అంటే మా డాడీ అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
మా డాడీ, మమ్మీ, మా డాడీ, నేనే ముగ్గురమే. మాకంటూ ఎవరు లేరు. మేము ముగ్గురం ఇంతవరకు లీడ్ చేసుకొచ్చాము. సడెన్‌లీ మా డాడీ లేకపోతే ఇంకా ఎలా ఉంటుంది? మా మమ్మీకైనా, నాకైనా చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పటికి మా డాడీ వస్తే బావుండు అనిపిస్తది నాకు.
<laughs> It's okay.
కానీ రాలేరు కదా! సో, ఇంకా ధైర్యంగా మమ్మీ నేను ఉం ఉండాలి.
రిలేటివ్స్ అందరు సపోర్టివ్‌గానే ఉంటారు.
రిలేటివ్స్ అంటే ఎవరికి వాళ్ళే. ఇప్పుడు ఉన్న దీంట్లో ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి. <smacks lips> ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకోవాలని చూస్తారు గానీ, పక్క వాళ్ళ లైఫ్‌ని ఏదో ఒకటి చేయాలని అనుకోరు కదా!
హ్మ్.
నాకైతే ఫ్యామిలీ ఉన్నారు అంటే అంతే. వాళ్ళ మీద నాకు ఏం లేదు. అంతే.
అంతకు మించి ఇంకే
అంతే. ఫ్యామిలీ ఉండాలి కాబట్టి ఉన్నారు అంతే.
<laughs>
కానీ వ ఎవరి మీద మేము ఆధారపడలేదు. పడము గూడా లైఫ్‌లో.
నైస్. నైస్.
మమ్మీ నేను ఏదైనా సరే మమ్మీ నేను చేసుకుంటాం. ఎంతవరకు మాకు శక్తి ఉంటే అంతవరకు చేసుకొని.
అమ్మమ్మ, తాతయ్య.
అమ్మమ్మ ఉన్నారు. తాతయ్య లేరు. మావయ్య, అత్తయ్య.
ఓకే.
హ్మ్.
వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. బానే ఉంటారు.
బావుంటారు.
అంతే.
ఆహ్, మంత్లీ ఎంత ఎర్న్ చేస్తావు నువ్వు అప్రాక్సిమేట్‌గా వన్ మంత్ నుంచి నువ్వు
నేను <chuckles> అంటే ఇప్పుడు సీరియల్ లేకపోతే చాలా తక్కువుండేది.
హ్మ్.
ఇప్పుడు సీరియల్ వల్ల ఓకే. వన్ లాక్ చేంజ్ అట్లా.
<clears throat> సో, సాఫ్ట్‌వేర్‌లో అందరూ అందుకే ఆర్టిస్ట్‌లు అయితున్నారు నాకు ఇప్పుడే అర్థమైంది.
<giggles> <giggles>
శ్వేతా నాయుడు వీళ్ళందరూ, నయని పావని.
ఆ! ఆర్టిస్ట్‌లంటే అన్నీ ఉంటాయి. అందులో హ్యాపీనెస్ ఉంటుంది. సాడ్ ఉంటుంది. అన్నీ ఫేస్ చేయాలి అందులో. మనీ వస్తుందంటే సరిపోదు కదా! దానికి తగ్గట్టు స్ట్ర స్ట్రగుల్ కూడా ఉంటుంది డెఫినెట్‌గా.
హార్డ్ వర్క్. హ్మ్. సో, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
ఆ! సరే.
<laughs> అడగొద్దు ప్లీజ్.
<laughs> అంటే నువ్వు అన్నావు కదా!
ప్లీజ్ అడగొద్దు.
అంటే పక్క పక్క క్యారెక్టర్స్ రావాలి, ఫ్రేమ్ పడాలి అని చెప్పేసి.
ఓహ్! అలాంటి అలా అయితే చాలా కష్టమైతది. కానీ కింద నేను థర్మాకోల్ షీట్స్ ఏసుకొని <laughs> మేనేజ్ చేస్తా.
<laughs> ఎంతరా నీ హైట్ నార్మల్‌గా జనరల్ క్వెషన్.
అట్లా. ప్లీజ్ హైట్ గురించి అడగొద్దు.
చెప్
ఎందుకు నిజ హైటు వచ్చేస్తే హైట్ వల్ల కూడా అంటే ఎవరు ఏమి అనలేదు.
హ్మ్.
నన్ను ఒకరన్నారు ఎప్పుడో. "నువ్వు నీకు హైట్ తక్కువ నువ్వు. నువ్వేం చేయలేవు."
క్యారెక్టర్స్ రా హ్మ్.
ఒక న నన్ను చాలా డిస్కరేజ్ చేశారు. "నువ్వు హైట్ తక్కువ, నీకు హైట్ లేదు. హ్మ్. కానీ నువ్వు చాలా అందంగా ఉంటావు. నీకు హైట్ ఒక్కటే ప్రాబ్లమ్. కానీ నువ్వు హైట్ లేనిది నువ్వు ఇండస్ట్రీకెళ్ళి ఏం చేయలేవు హైట్ లేకపోతే." హ్మ్. అట్లా. అట్లా అన్ అన్నారు చాలా. నాకప్పుడు చాలా కోపమొచ్చింది. సరే నేను ఏదుంటుందో చూపిస్తాను అనేసి అది మైండ్‌లో పెట్టుకున్నా.
<laughs> అది మైండ్‌లో పెట్టుకొని వచ్చేసావు అయితే. సో, ప్రభాస్
హైటు అనేది ప్రాబ్లమ్ కాదు. మనలో ఉన్న టాలెంట్ ముఖ్యం గదా! సో, కొంతమంది కూడా హైటు, ఆహ్, వెయిట్ అన్ని చూసి కూడా రిలేషన్‌షిప్ చేస్తారు. అది నేను ఒక న తెలుసు నేను ఒకరున్నారు నాకట్లా.
అవునా?
ఆ!
ఎవరు?
అది అదే ఎవరు అంటే పేరు చెప్పను.
<laughs> ఆ!
ఒక పర్సన్ ఉన్నారు. ఆహ్, ఫస్ట్‌లో బావుండే నాతో. తర్వాత కొంత ఎళ్లి అమ్మాయిలు చూసి వాళ్ళంతా చేసి ఉంటది కదా!
జర్నీ తర
అప్పుడు నేను నచ్చలేదు వాళ్ళకి. అట్లా. అంటే ఫ్రెండ్ నేను ఫ్రెండ్ తనకి. ఆ ఫ్రెండ్ ఎంత లోపల లోపల ఫ్రెండే.
ఓకే.
ఆ! అట్లా అలాంటి వాళ్ళు నాకు నచ్చరు మెయిన్ థింగ్. హార్ట్‌ఫుల్‌గా ఉండాలి.
హైట్‌ని చూసి కూడా ఫ్రెండ్‌షిప్ చేస్తారని ఇప్పుడే అర్థమైంది.
చేస్తారు. నిజంగా చేస్తారు. నాకు తెలుసు ఆ విషయం. అది అమ్మో! ఉన్నారు మనుషులందరూ చాలా డేంజర్ అసల. ఎవరిని నమ్మొద్దు నువ్వు. ప్లీజ్.
హ్మ్. <chuckles> నేను నమ్మనులేరా, ఆ స్టేజ్ అయిపోయింది మనకి.
ఎవరిని నమ్మ <chuckles> ఎవరిని నమ్మొద్దు. అసల ఎవరు ఏం చెప్పొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గురించి, నా గురించి ఎవ్వరికి ఏం చెప్పకూడదు. మన గురించి సెకండ్ పర్సన్ ఉంటే చెప్పు మనకి ఓకే. మన అంత ఉండొచ్చు. థర్డ్ పర్సన్‌కైతే ఏం చెప్పొద్దు మన కోసం. ఎందుకంటే అసల మన మనతో ఉంటారు. మన వెనకాతలే గోతులు తీస్తారు.
అలా తవ్వారైతే నీ గోతులు బానే.
తవ్వారు. కానీ నేను అస్సలు పట్టించుకోలేదు.
ఫస్ట్ టైం నేను వినడం ఒక ఫ్రెండ్‌షిప్ వద్దు అని చెప్పే పర్సన్ని నిన్నే నేను చూడడం.
వద్దు. నాకైతే వద్దు.
వద్దు.
కానీ నాకు కావాల్సినప్పుడు నాకు లేరు వాళ్ళు. ఇప్పుడు నాకైతే ఎవరు వద్దు.
వద్దు.
సో, నాకొక ఫ్రెండ్ ఉండే. చాలా మంచివాళ్ళు.
హ్మ్.
అది ఎప్పుడు నాదే ప్రాబ్లమ్ అప్పుడు. ఒక two and half by year back. ఆహ్, సో, తను చాలా అంటే చాలా బాగుండే నాతో. అది నేను చేసిన మిస్టేక్ వల్ల తను కొంచెం దూరం అయిపోయారు. మంచోళ్ళు.
ఎవరికైనా thanks చెప్పాలి అని అనుకో నీ లైఫ్‌లో ఎవరికి చెప్తావు?
మా మమ్మీకి.
మీ మమ్మీకి. మమ్మీకి కాకుండా ఇంకెవరికైనా?
నాకెవ్వరు లేరు అలా చెప్పడానికి. ఎవ్వరు లేరు. మమ్మీ ఏంటి అంటే చాలా అంటే చాలా స నేను ఎన్ని చేసినా, ఏం చేసినా ఏం ఎంత సపోర్ట్ చేసుకొచ్చారు మా మమ్మీ.
హ్మ్.
నేను ఏదైనా చెప్పాలన్నా, ఏదైనా చేయాలన్నా ఓన్లీ మా మమ్మీయే. మా మమ్మీ అంటూ నాకు నాకు ఇంకెవరు లేరు చేయడానికి చ ఎందుకంటే నేను నమ్మిన వాళ్ళే నన్ను కాదనుకున్నప్పుడు ఇంక నేను ఎవరి కోసం ఉండాలి చెప్పు? మా మమ్మీ అంతే. అంతే. మా మమ్మీ ఏదైనా సరే మా మమ్మీయే.
హ్మ్.
ఇంకెవ్వరు వద్దు నాకు.
ఒకవేళ సారీ చెప్పుకోవాలనుకున్నా?
సారీ చెప్పుకోవాలి అని అనుకుంటే <chuckles> ఉన్నారు ఒకరు.
హ్మ్.
అది త- వాళ్ళ కోసం అనుకుంటారో లేదో తెలియదు. కానీ డెఫినెట్‌గా నేను చేసిన నా వల్ల మిస్టేక్స్ ఉన్నాయి.
హ్మ్.
డెఫినెట్‌గా సారీ ఏమనుకోవద్దు. ఇప్పటికి నాకైతే ఏం ఫీలింగ్ లేదు. ఒక ఫ్రెండ్‌గా అయితే నేను మూవ్ అవ్వాలని మూవ్ అవ్వాలనుకుంటున్నా తనతో. సో, తనకి ఇష్టమైతే. ఎందుకంటే నేను చేసినవి తప్పు పట్టుకొని తను ఇప్పుడు నన్ను నమ్మాలని ఏం లేదు. నేను చేసినవి కూడా అది రాంగ్ కాదు. అది ఎలా
నువ్వు చేసింది చేసింది అంటుంటే నాకు
అంటే చేసింది మీన్స్ తప్పు ఏదో ఏదో చేసామని కాదు. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి కదా! అది నేను చేయకపోయినా సరే నా పక్కనున్న పర్సన్ ఎళ్లి వాళ్ళకి చెప్పడం అట్లా ఉంటుంది కదా! అది వాళ్ళు నమ్మే నమ్మి నన్ను రాంగ్‌గా అర్థం చేసుకున్నారు.
ఓకే.
సో, అది అది అసలు నిజం కాదు. నేను ఎప్పుడూ చెప్పాను, ఇప్పటికి చెప్తున్నాను. నేనేం ఎప్పుడూ నీ గురించి ఎవరితో బ్యాడ్‌గా మాట్లాడలేదు. మాట్లాడను కూడా. స్టిల్ ఇప్పటికీ నీతో ఫ్రెండ్‌షిప్ చేయాలని నాకుంది. ఒకవేళ నీకుంటే. లేదంటే ఓకే.
అది బాయా గర్లా?
బాయ్.
Boy.
<laughs> అంతే.
Okay. So next ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతారా ప్రాజెక్ట్స్ అయితే మరి?
ఆ! ఇప్పుడైతే ప్రెజెంట్ ఇదైతే స్టా జరుగుతుంది.
ఓకే.
నెక్స్ట్ ఇంకొక రెండు ఉన్నాయి. అవి నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతాయి.
అంటే నా నార్మల్‌గా షూట్స్ మంత్ మొత్తం ఉంటుందా? లేదు షెడ్యూల్డ్?
మంత్ మంత్ ఉండదు. ఒక సీరియల్ వచ్చేసి నీకు రెండు వీక్స్ ఇస్తారు.
హ్మ్.
అంతే. రెండు వీక్స్ షెడ్యూల్ ఉంటుంది. ఒక సీరియల్ అంతే.
టూ వీక్స్. ఇప్పుడు మరి నువ్వు ఇంకో సీరియల్ యాక్సెప్ట్ చేస్తారు కదా!
హ్మ్.
మరి అది ఇది
నాకు యాక్చువల్‌గా రావడం అలా వచ్చింది.
ఓకే.
వాళ్ళకి కావాల్సింది నాది ఇప్పుడు geetha llb ఉంది కదా! అది నాకు సెకండ్ వీక్, ఫోర్త్ వీకు. నేను ఫస్ట్ వీకు, థర్డ్ వీకు ఖాళీ ఉన్నా.
కాలే.
అరే! ఏదన్నా వస్తే బావుండురా అనుకున్నా. నిన్న కాకుండా మొన్ననే నాకు కాల్ వచ్చింది. First week second ఆహ్, first week ఆహ్, third Week ఖాళీయా అని అన్నారు.
Third week.
నేను అస్సలు ఖాళీ అన్నాను అది అని చెప్పా.
<chuckles>
అంటే ఓకే. మీకు ఒక పిలిచారు. వెళ్ళి మాట్లాడా. ఓకే.
సో ఇక్కడ కూడా నిన్ను ఎవరు కమిట్మెంట్ ఇది తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చింది.
అహా! లేదు లేదు. హ్మ్. లేదు లేదు. వీళ్ళు నాకు తెలీదు.
నీ సొంతం.
నా ప్రొఫైల్ చూసి వాళ్ళు కాల్ చేశారు నాకు.
హుహు.
అది. నా ఎ ఎవరు అట్లా ఏమి అడగలేదు.
ఎవ్వరేం అడగలేదు. పోనీలే. <chuckles> సో వెబ్ సీరీస్ కానీ అలా ఏమన్నా
అందుకని. ఏం చేయలేదు ఇప్పటికొచ్చి నేను.
ఒకవేళ వస్తే?
వ వచ్చాయి.
ఓకే.
చేయలేదు. వస్తే దాన్ని బట్టి ఆలోచిస్తా. ఎందుకంటే ఇప్పుడు నేను సీరియల్‌లో ఉన్నాను కాబట్టి అవి చేయడం కరెక్ట్ కాదేమో. సో, మంచిగా ఉండి పెద్దది అలా నేను పాకెట్ ఎఫ్ఎం చేశా.
ఓకే.
పాకెట్ ఎఫ్ఎం సిరీస్ ఉన్నాయి ఉంది కదా! అది చేసా. సో, అదే సిరీస్ అనేది నేను చేసింది. ఇంకేం చేయలే.
నీ ఇన్‌స్టా చూస్తే mostly ఆహ్, you are in traditional only. అంటే నీకు బోల్డ్ క్యారెక్టర్ మంచి బ్యానర్‌లో వస్తే యాక్సెప్ట్ చేస్తావా?
చేయను.
చెయ్యవు.
నేను ట్రెడిషనల్‌గానే చేస్తా. ట్రెడిషనల్‌గానే ఉంటా.
అంతే.
అంతే.
బోల్డ్ క్యారెక్టర్స్ చేయవు.
చేయను. అస్సలకే చేయను.
దానివల్ల నీ లైఫ్ టర్న్ అయితది మంచి క్యారెక్టర్ అన్నా గాని.
నాకు లైఫ్ టర్న్ కాదు. నాకు చూసేవాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారని అది కావాలి నాకు. నేనేదో చేసేయాలి అని కాదు. చేసేది స్లోగా వచ్చినా పర్వాలేదు. చేస్తా. కానీ ఫాస్ట్‌గా ఎళ్ళిపోయి పరిగెట్టేసి ఏం చేస్తాం?
హ్మ్.
తి రెస్పెక్ట్ కావాలి కదా మనకు ఫస్ట్. ఆ రెస్పెక్ట్ లేనిది చేయడం నాకిష్టం లేదు. రెస్పెక్ట్‌తో వచ్చింది నేను ఎంత లేట్ అయినా సరే చేస్తా.
అంతేనా?
అంతే.
ఓకే. లైక్ ఇన్‌ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ గూడా నువ్వు చేస్తావని తెలిసింది.
ఆ! కొంచెం. ఆ! చేస్తా.
ఎలా అది? అంటే నార్మల్‌గా మీరే డైరెక్ట్ ఓకే.
నా ఫ్రెండ్స్ ఉన్నారు.
ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
అంటే వాళ్ళు వెళ్ళి ఆహ్, మాట్లాడి తీసుకురావడము.
లేదు.
ఫ్రెండ్స్ అట్లా ఉంటుంది వాళ్ళకొకటి. ఆహ్, ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఒక కంపెనీలో జాబ్ చేస్తారు. సో, ఆ కంపెనీకి అవి వస్తాయన్నమాట.
ఓకే.
సో, వాళ్ళ త్రూ అలా మేము చేస్తాం.
తీసుకొని మీరు
మేము చే సో, వాళ్ళు అడుగుతారు. మేము చే చేపిస్తాం.
మీరు ఇన్‌ఫ్లుయెన్సర్స్‌తో మాట్లాడి ఓకే. దాంట్లో ఎంత సంపాదిస్తున్నారు మేడం?
<chuckles> అది అది నార్మల్ అది సైడ్ ఇన్‌కమ్.
సైడ్ ఇన్‌కమ్ ఎంత?
<chuckles> పాకెట్ మనీ ఏదో ఉంటాయి.
పాకెట్ మనీ ఇట్లా ఒక హండ్రెడ్
అమ్మాయిలంటే అన్ని ఖర్చులుంటాయి. లిప్‌స్టిక్ ఉంటది. అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి దానికి అది వెళ్ళిపోతది అంతే.
అంతే. ఓకే. చూసారు కదా రాధా గురించి తెలియనివి కూడా ఈ ఇంటర్వ్యూలో తెలిసినని నేను అనుకుంటున్నాను. తను ఒక ఇన్‌ఫ్లుయెన్సరే కాదు, తను ఒక సీరియల్ ఆర్టిస్ట్ కూడా. అది ఈ రోజుతో అందరికీ తెలిసిపోయింది. ఇంకో టూ ప్రాజెక్ట్స్ రెడీ ఉన్నాయంట. అండ్ రాధా సింగిల్, ఎవరైనా ఉంటే ట్రై చేసుకోవచ్చు.
<giggles>
సో నెక్స్ట్ ఇంకో ఇన్ఫ్లుయెన్సర్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.